అందరికీ నమస్కారం. మా నాన్నగారు ఇడిపోయిన వెంకటరామ గారి జ్ఞాపకార్థం, ఆయన 10వ వర్ధంతి, ఆయన జ్ఞాపకార్థం నవంబర్ 3వ తారీఖు, 4వ తారీఖు మన అమరావతి హాస్పిటల్లో కంప్లీట్ ఫ్రీ మెగా క్యాంప్ పెడుతున్నామండి. ఈ మెగా క్యాంప్లో అన్ని డిపార్ట్మెంట్లు neuro, cardiology, ortho, gynaec, surgery, medicines, ENT, ophthal, OMFS అన్నీ కంప్లీట్ ఫ్రీగా చేస్తాం. అన్ని స్పెషాలిటీస్ ఫ్రీ, ల్యాబ్ టెస్టులు పరీక్షలు ఫ్రీ, మెడిసిన్స్ ఫ్రీ అండి. దీంతోపాటు ఎక్స్రే ఫ్రీ, అన్నిటికన్నా ముఖ్యం సర్జరీలు అన్నీ కూడా ఫ్రీగా చేస్తానండి. ఒక స్పైన్ ప్రాబ్లం వచ్చేవాడికి దీర్ఘకాలికంగా వెన్నునొప్పితో మనం బాధపడుతుంటాం. అలాంటిది రీసెంట్గా హై టెక్నాలజీతో ఇంజక్షన్ వచ్చింది. ఆ ఇంజక్షన్ చేసుకుంటే మనం ఒక గంటలో విముక్తి పొందుతాం. అలాంటిది మామూలుగా బయట అన్ని చోట్ల 20,000, 30,000 తీసుకున్నారు. అలాంటిది ఇక్కడ మనం కంప్లీట్ ఫ్రీగా చేస్తాం. అందరికీ నమస్కారం. మా నాన్నగారు ఇడిపోయిన వెంకటరామ గారి జ్ఞాపకార్థం, ఆయన 10వ వర్ధంతి, ఆయన జ్ఞాపకార్థం నవంబర్ 3వ తారీఖు, 4వ తారీఖు మన అమరావతి హాస్పిటల్లో కంప్లీట్ ఫ్రీ మెగా క్యాంప్ పెడుతున్నామండి. ఈ మెగా క్యాంప్లో అన్ని డిపార్ట్మెంట్లు neuro, cardiology, ortho, gynaec, surgery, medicines, ENT, ophthal, OMFS అన్నీ కంప్లీట్ ఫ్రీగా చేస్తాం. అన్ని స్పెషాలిటీస్ ఫ్రీ, ల్యాబ్ టెస్టులు పరీక్షలు ఫ్రీ, మెడిసిన్స్ ఫ్రీ అండి. దీంతోపాటు ఎక్స్రే ఫ్రీ, అన్నిటికన్నా ముఖ్యం సర్జరీలు అన్నీ కూడా ఫ్రీగా చేస్తానండి. ఒక స్పైన్ ప్రాబ్లం వచ్చేవాడికి దీర్ఘకాలికంగా వెన్నునొప్పితో మనం బాధపడుతుంటాం. అలాంటిది రీసెంట్గా హై టెక్నాలజీతో ఇంజక్షన్ వచ్చింది. ఆ ఇంజక్షన్ చేసుకుంటే మనం ఒక గంటలో విముక్తి పొందుతాం. అలాంటిది మామూలుగా బయట అన్ని చోట్ల 20,000, 30,000 తీసుకున్నారు. అలాంటిది ఇక్కడ మనం కంప్లీట్ ఫ్రీగా చేస్తాం.